ఇక్కడ మధ్యలో కలుస్తారు సార్ ర్యాలీ.
శ్రీకాంత్.
సార్ ఒకసారి సార్, రైట్ సార్.
ఈరోజు పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ
వెనక జరగరు, కొంచెం వెనకట్లేని లైట్కి.
పార్లమెంటరీ అధ్యక్షుడిగా గౌరవ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు పెద్దలు నియమించటం మీ అందరికీ తెలుసు. గత మూడు అసెంబ్లీలో పెదకూరపాడు నుండి పోటీ చేసి రెండుసార్లు మనం గెలవటం జరిగింది తెలుగుదేశం పార్టీ. రెండు వేల పంతొమ్మిదిలో స్వల్ప తేడాతోటి పోవటం కూడా జరిగింది. అయినప్పటికి కూడా గౌరవ జాతీయ అధ్యక్షులు గత ఐదు సంవత్సరాలు చేసిన సేవలకి దృష్టిలో పెట్టుకొని నన్ను పెద్ద బాధ్యత ఈ పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీకి ఒక అధ్యక్షుడిగా నిర్మించ నియమించటం, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ఈరోజు జరుగుతున్న మరి శాసనసభ పార్లమెంటరీ ఎలక్షన్స్కి
నా వెనక ఎవరైనా తగిలింది
పార్లమెంటరీ ఎలక్షన్స్కి మరి ఒక మాటలో చెప్పాలంటే చాలా ఫ్రెషెస్గా
లైట్.
ఫ్రెషెస్గా జరుగుతూ ఉన్నాయి ఈ ఆంధ్రప్రదేశ్లో.
ఒక రాక్షస పాలనని అంతమొందించాలి, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి అని ఒక సదుద్దేశంతో తెలుగుదేశం పార్టీతో పాటు అటు భారతీయ జనతా పార్టీ, గౌరవ జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కలిసి ఒక కూటమిగా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో పోటీ చేయటం, ఇది ఒక సునామీగా రాబోయే కాలంలో ప్రజా తీర్పు, అదేవిధంగా ఈ యొక్క ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకునే విధంగా ప్రజల తీర్పు ఉంటుందనేది మా ఆశాభావం. తప్పనిసరిగా జరుగుతున్న అక్రమాలు, అన్యాయాలకి తగిన విధంగా ప్రజా తీర్పు ఉంటుంది. తెలుగుదేశం పార్టీ కూటమిని గెలిపిస్తుంది అనేది హండ్రెడ్ పర్సెంట్ కనబడతా ఉంది. నా బాధ్యత కూడా ఈరోజు పార్లమెంటుతో పాటు ఏడు శాసనసభని కైవసం చేసుకొని అమరావతిని నిర్మించుకోవటం కోసం మనం ప్రణాళికలు సిద్ధం చేసుకోవాలి. ఈ రాష్ట్ర తెలుగు తెలుగు జాతి ప్రజానికాన్ని మళ్ళీ పూర్తి స్థాయిలో ప్రపంచ పటంలో నిర్మి చూపించడం కోసం ఈ ఆంధ్రప్రదేశ్ని నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క సేవలు ఈ తెలుగు ప్రజానికానికి కావాలి. కాబట్టి తప్పనిసరిగా ఈ యొక్క పల్నాడు జిల్లాని ఏడుకి ఏడు నియోజకవర్గాలు శాసనసభకి, అదేవిధంగా ఢిల్లీకి మన ఎంపీ స్థానాన్ని ఢిల్లీకి పంపించాల్సిన బాధ్యత ఈరోజు పల్నాడు జిల్లా ప్రజానీకం మీద ఉంది. అదేవిధంగా ఈ ప్రజా తెలుగుదేశం పార్టీ తరపు నుండి పల్నాడు జిల్లా ప్రజానీకం, అదేవిధంగా మా జిల్లా పార్టీ కమిటీ, అనుబంధ కమిటీలు, జిల్లా అనుబంధ కమిటీలు అన్నీ కలిపి మరి చిత్తశుద్ధితో పనిచేసి అన్ని శాసనసభలని ఈ పార్లమెంట్ని కైవసం చేసుకోవటంలో ఎక్కడా రాజీ పడమని మళ్ళీ ఒకసారి తెలియజేసుకుంటూ, మరి ఒకసారి నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా లోకేష్ బాబు గారికి, అదేవిధంగా మా అధ్యక్షుడు అచ్చెన్నాయుడు గారికి, మా మిత్రులందరికీ, అంటే రాష్ట్ర కమిటీలో ఉన్న మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.